Coming to me upcoming projects గురించి,
నెక్స్ట్ విశ్వం అని ఒకటి చేస్తున్నాను, శ్రీను వైట్ల గారిది, గోపీచంద్ గారిది.
గోపీచంద్ గారి మూవీ.
చాలా ఇంట్రెస్టింగ్గా వస్తుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. దానికి కూడా చాలా స్కోప్ ఉంది నాకు మ్యూజిక్కి. అండ్ జస్ట్ లైక్ శ్రీ ముందు నా మూవీస్ లాగే శ్రీను వైట్ల గారు కూడా చాలా నా మీద ట్రస్ట్ ఉంచి మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. డెఫినెట్లీ బెస్ట్గానే వస్తుంది, పోర్ట్రే అవుతుంది. అండ్ రీసెంట్గా మా సాంగ్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. యా, అది కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నా ఆడియన్స్లోకి ఎంత ఎప్పుడు హిట్ అవుతుంది.
సో మళ్ళీ మీకు ఇంకో మాస్ మూవీ దొరికింది దానివల్ల.
యా, అది మాస్ మూవీ. యా, మంచి అంటే కమర్షియల్ వైబ్ ఉంటూనే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్తో శ్రీను వైట్ల గారి టచ్ ఉంటుంది కదా, ఆ టచ్తో చాలా బాగా కుదురుతుంది. అది యాక్చువల్లీ ఎగ్జైటింగ్గా ఉంది ఆ ప్రాజెక్ట్ ఆడియన్స్ వరకు తీసుకో.
ఈవెన్ గోపీచంద్ గారికి కూడా మంచి మాస్ ఇమేజ్ ఉంది కాబట్టి ఆయన యాక్షన్ ఆయన యాక్షన్ ఎలిమెంట్స్ అన్నిటికీ మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కంప్లీట్గా న్యాయం చేస్తుందా?
అవును అవును డెఫినెట్లీ. ఇప్పుడు ఎప్పుడులాగే ఇప్పుడు నేను ఎంత బెస్ట్ చేయగలుగుతా అంత బెస్ట్ చేస్తాను. ఆ పర్టికులర్ మూడ్లోకి నన్ను నేను ఎంత ఇన్ఫ్యూజ్ చేసుకోవడానికి అంత కష్టపడతా, అంత లోపలికి వెళ్ళడానికి ఆ మూడ్లోకి. అప్పుడే ఒరిజినాలిటీ కూడా వస్తుంది జనరల్గా. సో ట్రస్ట్ ఉంచారు, అది వెరీ హ్యాపీ థింగ్. అండ్ నా ప్రీవియస్గా నేను చేసిన డైరెక్టర్స్ కూడా అందరూ ఆల్రెడీ వేరే వేరే సబ్జెక్ట్స్తో ఉన్నారు.
అరుణ్.
యాక్చువల్లీ వాళ్ళు కూడా చాలా ఈగర్గా, వాళ్ళ మూవీస్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అవి కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నా.